Vizianagaram జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన రెండు అన్నా క్యాంటీన్లను మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రారంభించారు. కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి అన్నా క్యాంటీన్లను ప్రారంభించిన మంత్రి పలువురికి స్వయంగా వడ్డించారు. అనంతరం వారంతా అక్కడే టిఫిన్ చేశారు. అన్నా క్యాంటీన్ల నిర్వహణకు అన్ని వర్గాల వారు విరాళాల రూపంలో తమ వంతు సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు.
పేదలకు, కార్మికులకు, విద్యార్థులకు అన్నా క్యాంటీన్ల వల్ల ఎంతో మేలు జరుగుతుందని రాష్ట్ర ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. అన్నా క్యాంటీన్లను ప్రజల భాగస్వామ్యంతో నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోందని, పేదల కోసం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి సమాజంలోని అన్ని వర్గాల వారు విరాళాల రూపంలో తమ వంతు సహకారం అందించాలన్నారు. నగరంలో ఆర్టీసీ కాంప్లెక్స్, మున్సిపల్ మార్కెట్ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన రెండు అన్నా క్యాంటీన్లను కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజుతో కలిసి శుక్రవారం మంత్రి కొండపల్లి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద అన్నా క్యాంటీన్లో టిఫిన్ను మంత్రి కొండపల్లి, అశోక్ గజపతిరాజు, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి గజపతిరాజు, జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్లతో కలిసి పలువురికి వడ్డించారు. అనంతరం వారంతా అక్కడే టిఫిన్ చేశారు. అనంతరం మంత్రి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ పేద ప్రజలకు ఇదో గొప్ప రోజని, ఈ క్యాంటీన్ల ద్వారా గతంలో వారికి ఎంతో మేలు జరిగిందన్నారు. అటువంటి క్యాంటీన్లను ఈ రోజు మళ్లీ ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. బొబ్బిల్లోనూ మరో క్యాంటీన్ నేటి నుంచి ప్రారంభిస్తామని చెప్పారు. ప్రభుత్వం ఏర్పడిన అతి తక్కువ వ్యవధిలోనే ఈ క్యాంటీన్లను ఏర్పాటు చేయగలిగామని, అక్షయపాత్ర సంస్థ వీటి నిర్వహణకు ముందుకు రావడం సంతోషకరమని చెప్పారు. అన్నా క్యాంటీన్లను స్వయం సమృద్ధం కావాలని ప్రభుత్వం భావిస్తోందని, అందుకే ప్రజల నుంచి విరాళాలు ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. అన్నా క్యాంటీన్ల నిర్వహణకు తన నెల జీతం విరాళంగా ఇస్తున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వెల్లడించారు. తన నాన్నమ్మ స్మారకంగా ఈ విరాళాన్ని ఇస్తున్నట్లు చెప్పారు. కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు మాట్లాడుతూ అన్నా క్యాంటీన్ల తరహాలో పేదలకు, విద్యార్థులు, అసహాయులకు అన్నం పెట్టే సంస్కృతి Vizianagaram జిల్లాలో ఏనాటి నుంచో ఉందని అన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏర్పాటు చేసిన ఉక్కు వ్యవస్థను గత ప్రభుత్వం తుప్పు పట్టించిందని, ఆ తుప్పును తొలగించి మళ్లీ వ్యవస్థలను పటిష్ఠించేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వం ప్రయత్నిస్తుందన్నారు. గత ప్రభుత్వంలో అన్నం పెట్టకపోవడమే కాకుండా అన్నం పెట్టే వారిపై కూడా కేసులు పెట్టే పరిస్థితి ఏర్పడిందన్నారు. అందరూ సహకరిస్తేనే అన్నా క్యాంటీన్ల వ్యవస్థ భవిష్యత్తులో నిరాటంకంగా నడుస్తుందని కేంద్ర మాజీ మంత్రి చెప్పారు. ప్రతి ఒక్కరూ తమకు తోచిన రీతిలో విరాళాలను ఈ కార్యక్రమానికి అందించాలని కోరారు. ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు మాట్లాడుతూ అన్నా క్యాంటీన్ల ఏర్పాటు వల్ల నిరుపేదలు, కార్మికులు, విద్యార్థులు, ఆసుపత్రులకు వచ్చే రోగులు, వారి సహాయకులకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పారు. ఇదే తరహాలో గిరిజన ప్రాంతాల్లోనూ ప్రతి మండలంలో ఒకటి ఏర్పాటు చేయనున్నట్లు ముఖ్యమంత్రి చెప్పారని తెలిపారు.
MLA Aditi Vijayalakshmi Gajapathiraju మాట్లాడుతూ పేదలకు, విద్యార్థులకు 5 రూపాయలకే నాణ్యమైన భోజనం అందిస్తుండటం సంతోషంగా ఉందన్నారు. Vizianagaram అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఇప్పటి వరకు 6 లక్షల రూపాయలు ప్రజల నుంచి విరాళాల రూపంలో అన్నా క్యాంటీన్ల నిర్వహణకు అందించామన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner MM Mallayya Naidu, municipal engineer Srinivas తదితరులు పాల్గొన్నారు.
అన్నా క్యాంటీన్ల ద్వారా మనం పేద ప్రజలకి కేవలం 5 రూపాయల కోసం క్వాలిటీ అయిన నాణ్యమైన భోజనం అనేది అందిస్తున్నారు. అక్షయ పాత్ర వాళ్ళు కూడా దీంట్లో భాగస్వామ్యమై వాళ్ళు కూడా ఫుడ్ అందించడానికి ప్రిపరేషన్ చేయడానికి ఒక సెంట్రలైజ్డ్ కిచెన్ పెట్టి ప్రిపరేషన్ చేస్తా ఉన్నారు. మన స్టేట్ డెవలప్మెంట్ లో పాల్గొనాలని చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని కోరుతా ఉన్నారు. అయితే ఈ రోజు Vizianagaram నియోజకవర్గం నుంచి మనం 6 లక్షలు ప్రజలందరూ కలిసి, కార్యకర్తలు, ప్రజలు అందరు కలిసి కలెక్ట్ చేసి అన్నా క్యాంటీన్ కి సమర్పించాం. కొండపల్లి శ్రీనివాస్ గారు, మన డిస్ట్రిక్ట్ మినిస్టర్ గారు, వారు మొట్టమొదటి శాలరీ కూడా అన్నా క్యాంటీన్ కి సమర్పించటం, అందరు కూడా ప్రజలందరూ కూడా దీంట్లో భాగస్వామ్యమై అందరు కూడా పాల్గొంటారని కోరుకుంటూ.
చాలా ఆనందం కలుగుతుంది, గర్వపడుతున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఎన్డీఏ కూటమి ఏర్పాటు అయిన తర్వాత ఆయన అన్నా క్యాంటీన్ని ప్రారంభిస్తామని మాట ఏదైతే ఇచ్చారో ఆ మాట ప్రకారంగా రెండో విడత ప్రారంభమైంది. అన్నా క్యాంటీన్ వల్ల చాలా మంది నిరుపేదలకి, చాలా మంది విద్యార్థులకి, అలాగే హాస్పిటల్కి వచ్చిన రోగులకి అందరూ కూడా ఉపయోగపడే ఈ క్యాంటీన్ చాలా ఉపయోగపడే పరిస్థితి ఉంది. అలాగే ఇది 5 ఏళ్ళు కాదు, మొన్ననే ఆయన మాట్లాడుతూ చెప్పారు, శాశ్వతంగా ఉంటుందని చెప్పారు. దాన్ని సంతోషిస్తూ వారిని రెస్పెక్ట్ చేస్తూ అదే సమయంలో గిరిజనులకు కూడా ప్రతి మండలానికి కూడా ఒకటి ఏర్పాటు చేస్తామని మాట ఇచ్చారు. అది చాలా సంతోషంగా స్వాగతించుకుంటూ.
మన నాయకుడు, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన 18 గంటలు కష్టపడుతూ రాష్ట్రాన్ని కాపాడడానికి, మూడోసారి కాపాడడానికి చేసే ప్రయత్నం ఇది. మొదటిసారి 95లో ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన రాష్ట్రాన్ని దారిలో పెట్టడానికి ఎన్నో ఎన్నో మంచి మంచి ఆలోచనలు చేసి రాష్ట్రాన్ని ఒక ముందుకు పెట్టాలన్న ఆలోచనతో 9 ఏళ్ళు పరిపాలించి ఒక రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టారు. మళ్ళీ రాష్ట్రం విడిపోయింది. 2014లో రాష్ట్రం విడిపోయినప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఏదైతే కోల్పోయిందో దాన్ని ఎలాగైనా మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి భవిష్యత్తు కల్పించాలని మళ్ళీ ఆయన కార్యాచరణ చేసి ఒక మంచి పరిపాలన ఇస్తూ ఇలాంటి మంచి అన్నా క్యాంటీన్ లాంటి మంచి ప్రోగ్రామ్స్ తీసుకొచ్చి అలాగే చాలా విషయాల్లో కూడా 14 నుంచి 19లో కూడా చేయడం జరిగింది. మనం ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఒక దుర్మార్గమైన పాలనకు అవకాశం ఇచ్చి ఈ రోజు మీరు చూస్తే అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ కూడా మూసివేసి పూర్తి స్థాయిలో ఒక పేదవాడి గురించి కూడా ఆలోచన చేయకుండా ఇలాంటి వ్యవస్థను ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా కుదేలం చేశారు. అలాంటి దశ ఎప్పుడు మనకు రాకూడదని కోరుకుంటున్నాను. మరి అదే విధంగా ఈ రోజు మూడోసారి మళ్ళీ రాష్ట్రాన్ని కాపాడడానికి మనం చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చాం. ఆయన తద్వారా ఈ అన్నా క్యాంటీన్ పునఃప్రారంభించి పేదవాళ్ళందరికీ కూడా భోజనం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
విద్యార్థులతో పాటు ఇక్కడ శ్రమజీవులందరికీ కూడా తినే అవకాశం ఈ అన్న క్యాంటీన్లో వచ్చింది. ఇప్పుడు మనం ఉదాహరణకి ప్రేమ సమాజం చూద్దాం. విరాళాలతో వారు నడుపుతున్నారు. ఎవరు పుట్టినరోజు కానీ ఎవరు మరణించిన రోజు వారు ఆత్మకి శాంతి కలగాలని కోరుతున్న వాళ్ళందరూ ఆ వృద్ధులు 100 వృద్ధులు పాపం ఎక్కడ పని చేయలేరు. అలాంటి వ్యక్తులకి వారు భోజనాలు పెడుతున్నారు. మనకి ఇక్కడ వచ్చేసరికి అందరు కలిసి అలా సహకరించగలిగితే మీరు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఏం చేయలేరు. ప్రజలకి ఆకాంక్షలకి దూరంగా ఏ ప్రభుత్వం పని చేయలేదు. ఇది మనం అందరు అర్థం చేసుకోవాలి. మనకు సమస్య ఎక్కడ వచ్చింది? మన గడిచిన ప్రభుత్వము కొంచెం ఏమంటారు దాన్ని, రస్ట్ ఎక్కించారు, తుప్పు ఎక్కించారు, ఆ ఉక్కుకి తుప్పు ఎక్కించారు, దానివల్ల వీకెన్ అయింది. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు? ఆ తుప్పుని తీయడానికి ఆ రస్ట్ ని తీసేసి మళ్ళీ దానికి స్ట్రెంగ్త్ రాజ్యాంగం ప్రకారంగానే చట్టం ప్రకారంగానే తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు ఇది పొలిటికల్ వేదిక కాదు, కానీ ప్రజా ప్రతినిధులందరికీ బాధ్యత ఉంది. మేము 40 సంవత్సరాలు అక్కడ అది ఏమంటారు దాన్ని, రిత్తను గౌరవను ఏదైనాను పని చేసే అవకాశం మాలాంటి మనుషులకి ఆ దేవుడు కలిగించారు. ఆ బాధ్యత కూడా విస్మరించారని మాకు బాధగా ఉంది. అన్నం పెట్టడం మానేలే, వారు ఎలాగైనా మానేస్తారు, జే బ్రాండ్స్ తెచ్చి జల్లారు, కానీ అన్నం పెట్టడం మానేశారు. పాప బొబ్లీలో చూస్తే అన్నం పెట్టేవాడికి కూడా కేసులు, నువ్వు పెట్టవు, నువ్వు ఎవరిని పెట్టనివ్వవు, అంతవరకు ఆ తుప్పుని తీసుకెళ్లారని విషయము. అదే మనం అది క్లీన్ చేయాలంటే అందరు సహకారం కావాలి.